ఆనలుగురు ఎవరు, వారి రుణం నేను ఎలా తీర్చుకోవాలి? నిత్య జీవితంలో మీకు కూడా ఆనలుగురు తటస్థపడుతూనే ఉంటారు. మరి మీరు ఎలా చెల్లిస్తారు? How will you pay back? చూద్దాం ఆనలుగురు ఎవరో, వారితో నా అనుభవాలు ఏంటో ఈ ప్రయాణంలో చూద్దాం. మధ్యాహ్నమే ఊరు వెళ్దామని బయలుదేరా బండి మీద. సరే, బస్ స్టాండ్కి రాగానే దేవా అనే కుర్రోడు కనపడ్డాడు. అన్నా ఎక్కడ దాకా? ఇటు వెళ్తున్నానమ్మా ఇంటికి ఎదురా అని చెప్పా. ఇంకోళ్ళు దాకా వస్తానన్నా అన్నాడు. ఎక్కువ మా ఇద్దరం కలిసి ఎక్కి మాట్లాడుకుంటూ వస్తా ఉన్నాం. చాలా విషయాలు మాట్లాడుతూ ఉన్నాడు. అరే ఇంకోళ్ళు బస్ స్టాండ్ దగ్గర దిగుతానన్నాడు. నేను అన్నాను మంచి టీ కానీ కాఫీ కానీ తాగి వెళ్దామమ్మా. అలంకార్ థియేటర్ సెంటర్ తీసుకుని పోయాడు. అలంకార్ థియేటర్ దగ్గర కొత్తగా ఒక టీ స్టాల్ స్టార్ట్ చేసి అంటున్నారు. నేను ఈ మధ్య ఇదే కొత్తగా చూడ. అరే కాఫీ తాగుతా ఉన్నప్పుడు నేను చెప్పాను, నాన్న మన ఛానల్ ఒకటి స్టార్ట్ చేశాను. దేవా అన్నాడు, అన్న నేను అన్ని వీడియోలు మొత్తం చూస్తున్నాను, సబ్జెక్ట్ మొత్తం గ్రహిస్తున్నాను. నీవు చేసే వీడియోలు, నీ విజను, నీ ఆలోచన, నీ ఉద్దేశం, సొసైటీ పట్ల నీ భావనలు, ఇవన్నీ నేను చూస్తున్నానన్న. నీ వీడియోలు కేవలం అంటే సమాజంలో మనుషులందరూ బాగుండాలనే కదా, కుటుంబాలు కట్టబడాలని, విద్యార్థులు బాగా చదువుకోవాలి, పిల్లలు తల్లిదండ్రులను గౌరవించాలి, తల్లిదండ్రులు పిల్లలను గౌరవించాలి, తర్వాత జీవన నైపుణ్యాలు, స్కిల్స్, అనేక క్లిష్టమైన విషయాలని అర్థం చేసుకోవడం, ఇదే కదా అన్నానని చెప్పి ఒక అద్భుతమైన అనాలిసిస్ ఇచ్చాడు. షాక్ అయిపోయాను అనమాట. అన్ని చూస్తున్నావా వీడియోస్ అని? అన్నీ చూస్తున్నాను అన్న, మొత్తం స్కాన్ చేశాను. ఏం పేరు పెట్టావు ఛానల్కి అని అన్నాడు. గుమ్మాయి లైఫ్ అన్నాను. అన్నాడు, గుమ్మాయి లైఫ్ అంటే ఏందన్నా అని అన్నాడు. గుమ్మాయి లైఫ్ అంటే ఏందన్నా ఎవరికి అర్థం అవుద్ది? నీ విషనేమో అద్భుతంగా ఉంది, సొసైటీ అంతా బాగుండాలి, మనుషులందరూ, నాకు అర్థమైపోతుంది అన్న నీ వీడియోలు చూస్తుంటే. కానీ నీ చేసే పనికను నీ కాన్సెప్ట్కి ఈ టైటిల్కి అసలు నచ్చలేదన్న. గుమ్మాయి అనేది చాలా చీప్గాను చాలా తక్కువగాను ఉందమ్మా, నేనే కనిపెట్టానమ్మా ఈ పదము అని చెప్తే, ఇవి కాదన్నా, నీ విషన్కి తగిన స్థాయిలో ఒక విషన్ కానీ రెవల్యూషన్ కానీ మిషన్ కానీ రావాలన్నా నువ్వు ఎదగాలి, జాతీయ స్థాయికి ఎదగాలి, నీ వీడియోలు అందరూ చూడాలి, ఎందుకంటే నీ ఇంటెన్షన్ మంచిది కాబట్టి ఈ ఛానల్ పనికిరాదన్న, ఈ టైటిల్ మార్చన్నాను అన్నాడు. చాలా షాక్ అయిపోయాను. అది ఈ కుర్రోడి దగ్గర ఇంత విజన్ ఉందా, ఇంత థాట్ ఉందా, చాలా ఆశ్చర్యపోయాను. అదొకటి జరిగింది. సరేనమ్మా నేను మారుస్తాను అని చెప్పాను. కొన్ని టైటిల్స్ చెప్పాడు. చెప్తే మొదట రెవల్యూషన్ అనేది పెట్టాను మా టైటిల్ అంటే రెవల్యూషన్ అంటే సరే చూద్దామమ్మా నేను ఆలోచిస్తానులే అని. అంటే నా స్వేచ్ఛ కోల్పోవడం నాకు ఇష్టం లేదు, ఎవరో వెంటనే చెప్తే, కానీ అదొకటి నడుస్తుంది. అది అయిపోయింది. తర్వాత కాఫీ తాగేసి బయలుదేరాను బండికి. కొనికి ప్రాంతం రాబోయే ముందు ట్యాబ్లెట్స్ వేసుకోవాలనిపించింది. బీపీ ట్యాబ్లెట్ కానీ, ఇక B complex, vitamin E, vitamin E ఇవన్నీ ఉంటాయి నాకు. సరే బండి అయిపోయాను ఒక చెట్టు దగ్గర, ఒక్కొక్కటి ఓపెన్ చేసి చేతిలో పోసుకున్న మొత్తం 4 ట్యాబ్లెట్స్. బ్యాగ్ జిప్పు ఓపెన్ చేసి చూస్తే వాటర్ బాటిల్ లేదు, మర్చిపోయచ్చా అని అప్పటికే నేను చూస్తున్నాను. ఆ రోడ్డుకి దిగువలో పొలంలో ఒక పశువులు కాసుకుంటున్నాడు ఒక అతను, పశువులు కాపరి. అతను నా వైపు చూస్తాడేమో అని అనుకున్నాను నేను, నా సైకాలజీ ప్రకారం. అతను మాత్రం తల ఇటు తిప్పట్లా, అటు తిరిగి ఉన్నాడు. సరే వాటర్ బాటిల్ చేతికి ఎలాడుతుంది, ఒక చేతిలో కర్ర ఉంది. సరే అన్నా అని కేకేశా. ఇప్పుడు చూశాడు, కొంచెం వాటర్ ఇస్తావా అన్న. దానికేం భాగ్యమయ్య అంటే గబగబ నా దగ్గరకు వచ్చాడు, వాటర్ బాటిల్ అందించాడు. ఈ ట్యాబ్లెట్స్ వేసుకొని వాటర్ తాగాను. అతను మాట్లాడేటప్పుడు, అయ్యా నేను నిన్ను గమనిస్తూనే ఉన్నాను, నువ్వు ఆ స్ట్రిప్స్ ఓపెన్ చేసి ట్యాబ్లెట్స్ చేతిలో పోసుకుంటున్నావు, నేను గమనిస్తూనే ఉన్నాను అయ్యా నేను అన్నాడు. చాలా షాక్ అయిపోయాను. నేను చూడట్లేదు, నేను గమనించాను అతన్ని, నన్ను చూస్తున్నాడా లేదని. అతను నన్ను చూడట్లా, కానీ అతను ఏం చెప్తున్నాడంటే, నేను చూస్తున్నాను అయ్యా నిన్ను, నువ్వు ఆ ఓపెన్ చేసి ట్యాబ్లెట్స్ మాత్రం. చాలా ఆలోచనల మీద నీ మనసులు, అంటే మనుషులు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అబ్జర్వ్ చేసి మనల్ని సేవ్ చేస్తూ, అటు చుట్టూ వాళ్ళు అబ్జర్వ్ చేసి చాలా మందిని సేవ్ చేస్తూ ఉంటారు ప్రమాదాల్లో ఉన్నప్పుడు కూడా. మనుషులకి, అందులో పల్లెటూరులో ఉండే మనుషులకి చాలా అబ్జర్వేషన్ ఎక్కువ అనే విషయం ఒకసారి నాకు జ్ఞాపకం వచ్చింది. చల్లగా ఉన్నాయి నీళ్లు, అసలు అవి తాగుతూ ఉంటే కడుపు చల్లగా ఉండి ఎంత సంతోషం వేసిందో. ఏ కూల్ డ్రింక్ తాగినా, ఏ కాఫీ తాగినా, ఏవి తాగినా కానీ లేని సంతోషం ఆ వాటర్ తాగితే సంతోషం కలిగింది. అతను ఎవరో నేనెవరో ఇచ్చేసాను. బాటిల్ వెనక్కి తిరిగి జాగ్రత్తగా వెళ్ళయ్యాను ఒక మాట కూడా అన్నాడు. ఇక నేను బయలుదేరి వస్తూ ఉన్నాను.
మనకెదురయ్యే ఇలాంటి అనుభవాల గురించి ఆలోచన చేసినప్పుడు మన వ్యక్తిత్వం వికసిస్తుంది అని నేను నమ్ముతాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయటం మర్చిపోవద్దు. ఒక చిన్న కామెంట్ పెడితే.